హాయ్ అందరికీ నమస్కారం. చాలామంది నా వీడియోస్కి లైకులు కొడతలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఎందుకు ఫ్రెండ్స్? అందరిలో నేను సాటి మనిషిని కదా, నాకు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేస్తే ఏమైతే ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, ఒకటే ఒక లైక్ ప్లీజ్. అందరికి ఎట్లాగో ఒక్కటే ఒక లైక్ వేయొచ్చు కదా, అందరికీ కొడతారు. నేనేం పాపం చేసినా నాకు ఒక లైక్ కొడితే ఏమవుతుంది? ప్లీజ్ ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏమొచ్చేసిందంటే శ్రీవారి గురించి, శ్రీమతి గారి గురించి అయితే నేను మీ ముంగటికైతే టాపిక్ అయితే వచ్చేసిన. ఇవాళ టాపిక్ చెప్పడానికి ఏంటంటే, నాకు ఎందుకు నా ఫేస్ మీద ఎందుకు ఇంత నవ్వు వస్తుందంటే, నాకు చూడండి, మా సార్ నా కోసం మల్లెపూలు ప్రేమతో తెచ్చిండు, అంటే ప్రేమతో తెచ్చిండు. నాకంటే ఈ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా అమ్మాయిలకి, ఏ అమ్మాయిలకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్? ఇక ఎవరికి ఫ్లవర్ అంటే ఇష్టం ఉండదు. ఫ్లవర్ అయినా మెహందీ అయినా ఫేస్ మీద ఏదైనా చేసుకోవాలన్నా ఎవరికైనా నచ్చుతుందా? అలా నాకు కూడా నచ్చుతుంది. అలా నా కోసం తెచ్చిండు పొద్దుగాలని, ఒక మూర తెచ్చిండు. ఒక మూర పెట్టుకుంటే అయిపోతుంది కదా, అందుకని సగం సగం ఇంత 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 కొంచెం 3 డేస్ చేసుకుందామని సగం సగం కట్ చేసి పెట్టుకున్నా నేను. ఇవాళ అయితే టాపిక్ అయితే ఏమొచ్చిందంటే, ఇవాళ అయితే మా ఫ్రెండ్ గురించి అయితే నేను టాపిక్ చెప్దామని నేను మీ ముంగటికి వచ్చిన. మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఒకటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. అయితే ఇలా టాపిక్ అయితే మా ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్, అంటే బెస్ట్ ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ కాదు, జస్ట్ ఫ్రెండే. తను ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంది. తనకు ఒక బాబు ఒక పాప. వాళ్ళ ఒక 4 ఇయర్స్ వరకు వాళ్ళ లవ్ స్టోరీ బాగానే ఉంది. తర్వాతకి ఏమైందంటే ఇక రాను రాను ఇద్దరు మళ్ళా చిన్న చిన్న లోపాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇక హస్బెండ్ చెప్పింది అమ్మాయి వినడం, అమ్మాయి ఏది చెప్పేది హస్బెండ్ వినకపోవడం వల్ల చిన్న చిన్న లోపల వల్ల ఇష్యూస్ అయితే పెరుగుతాయి కదా ఎవరికైనా, అట్లా ఇష్యూస్ పెరుగుతాయి. ఈ ఆడ మా ఫ్రెండ్ ఏం చేసిందంటే, తను ఓకే చెప్పింది కానీ హస్బెండ్ తోటి క్లోజ్గా మూవ్ అవ్వగలి, చెప్పి వేస్ట్ వీడు ఈడంతే వీడు సైకోగాడు అది ఇదని ఎవరికైనా ఉండదా, ఇష్టం వచ్చినట్టు తిట్టింది. వానికి ఏమైందేమో వాని మనసు ఇరిగింది. ఇక ప్లస్ ఏమైందంటే తను వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం అలా స్టార్ట్ చేసిండు. ఇక అలా స్టార్ట్ చేస్తే ఈ అమ్మాయి ఏమైంది, ఎవరికైనా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఏమైంది ఎప్పుడైనా నా హస్బెండ్ 2-3 డేస్కే నాకు నా దగ్గరకు వచ్చేటాయనే, ఈ ఏమైంది నాతో అసలు మాట్లాడతలేడు, ఎంత బతిలాడేటాయనే ఇప్పుడు బతిలాడకుండా ఎందుకు అయిండు అది ఇదని మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉంటుంటేనేమో ఇక అమ్మాయికి డౌట్ వస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఆ అబ్బాయి అలానే ఒక 2 ఇయర్స్ మేనేజ్ చేసిండు. తనతోటి మూవ్ అయితేనే ఈ అమ్మాయితోటి ఓ 1 మంత్కి 2 టైమ్స్ అట్లా ఉంటుండేనంట. ఈ అమ్మాయితోటి ఎక్కువ ఉండకపోతుండేనంట. ఎక్కువ మార్నింగ్ అంటే ఆ అబ్బాయి పని చేస్తాడు, అదే ఏది ఇది ఇది ఉంటారు కదా ఫ్రెండ్స్, ఏమంటారు అదే సర్కారు ఏవో చేసేది అది. ఇక ఈ అమ్మాయి చాలా మంచిది, మంచిది కాదని కాదు, చాలా మంచిది. కానీ ఈ అమ్మాయి కేర్లెస్గా లేదు, తన హస్బెండ్ గురించి అంత పట్టించుకోలేదు. నా మొగుడే కదా ఏడికి వెళ్తాడులే అని లైట్ తీసుకుంది. తను వేరే అమ్మాయిని ఎఫైర్ పెట్టుకుంది. ఆ విషయం ఈ అమ్మాయికి తెలియదు. 2 ఇయర్స్ వరకు, 2 ఇయర్స్ నుండి వాడు ఇంట్లోకి డబ్బులు ఇవ్వకపోవడము, ప్లస్ తనకి ఇష్టమైన ఫుడ్ తేకపోవడము, అందరూ ఇప్పుడు ఎవరైనా పండుగలు ఉంటే పండుగల టైంలో ఇంట్లో ఉండకపోవడము, బయటకు ఉండడము అలా చేసేది. చిన్నదానికి అమ్మాయిని ఇష్యూగా బాగా కొట్టేది. తనకైతే బాగా మస్తు బాధ అనిపించేది. దాన్ని చూసినప్పటి వల్ల నాకు నా అది అయిపోతుంది. అది చాలా మంచిది, మంచిదని కాని కాదు, దానికి చాలా మంచిది, కానీ మంచిది ఆ అమ్మాయి. ఇక ఏం చేసిందంటే ఇక తను అట్లా పట్టించుకోకపోవడము, అలా ఇట్లా చేసింది. వాడు చిన్నదానికి దాన్ని కొట్టడము, బ్లడ్ వచ్చేటట్టు మూతి మీద గుద్దడము, ఇట్లా పన్ను అదే పన్ను ఊసిపోయి బ్లడ్ రావడము, ఈపుల కొట్టడము, ఇట్లా గోడేసి కొట్టడము అలా చేసేది. తనకి బ్లడ్ వచ్చే వరకు కొడుతుండే. ఈ అమ్మాయి ఏంటంటే తన పేరెంట్స్ వాళ్ళేమో ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకుందని వాళ్ళ పేరెంట్స్ వాళ్ళేమో ఈమెని అంత దగ్గరికి రానియలేరు. అలా మమ్మీ డాడీ ఉన్న వాళ్ళ అక్క చెల్లెలు ఉన్నా కానీ ఈమెను పట్టించుకోకపోయేది, ఎవ్వరు ఈమె గురించి అని. ఇక వాడు ఏంటంటే దీనికి ఎవ్వరు కొట్టినా తిట్టినా ఎవ్వడు అడిగేటోడు లేడు అది ఇదని బాగా టార్చర్ చేసేది. వాళ్ళు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ సంథింగ్ అందరూ ఉంటారు వాళ్ళ. ఇక అలా టార్చర్ చేసే కొద్దికి ఇక అమ్మాయికి చాలా ఏడుపు వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ అని ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్, వీళ్ళు ముగ్గురు టోటల్ ముగ్గురు ఉంటారు, డీప్ క్లోజ్లు ఉంటారు. ఇక ఆ అమ్మాయి ఈ ఇద్దరు ఫ్రెండ్స్ తోటి చాలా చెప్పుకునేది, ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అంటే ఆ అమ్మాయిలు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళు అంతనో ఇంతనో జాలిపడి తనకి ఎంతనో అంత హెల్ప్ చేస్తుండే. కానీ ఈ అమ్మాయికి అయితే మొత్తం అయితే హెల్ప్ చేయలేరు కదా, ఎంతనో అంత ఆమె దగ్గర అదే ఏమైనా ఉండడము, ఏమైనా 100 అట్లా కావాలంటే ఇస్తుండే, బాగా ఇస్తుండే. కానీ మళ్ళీ అడగకపోతుండే దాని దగ్గర నుండి. తన పిల్లలకు కానీ తనకు బాగా చూసుకుంటుండే, వీళ్ళ ఫ్రెండ్స్ కదా ఆ ముగ్గురు. ఇక అలా ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఇక వాడు అట్లా చేయకపోతే ఈ అమ్మాయికి మెల్లమెల్ల మెల్లమెల్లగా 2.5 ఇయర్కి ఈ అమ్మాయికి తెలిసిపోయింది, ఇట్లా మా హస్బెండ్ వేరే అమ్మాయితోటి కాంటాక్ట్ పెట్టుకుండు ఇలా అని. ఇక అమ్మాయి ఎలా ఏడ్చిందంటే బాబా ఒక మస్తు ఘోరంగా పట్టుకొని వాళ్ళ ఫ్రెండ్స్ని పట్టుకొని బాగా ఏడ్చింది. అంటే నన్ను మా ఇంకొక ఫ్రెండ్ పట్టుకొని బాగా ఏడ్చింది. ఎవరిదో క్యారెక్టర్ కాదు, మా ఫ్రెండ్దే ఇది క్యారెక్టరు. అంటే మ్యారేజ్ కాకముందు ఫ్రెండ్ ఏం కాదు, ఇక్కడ ఉన్న ఫ్రెండ్దే క్యారెక్టర్ ఇది. తను బాగా ఏడ్చేది, బాగా చాలా బాధ అనిపించేది నాకు ఫ్రెండ్స్. నాకు దాన్ని చూసినప్పటి వల్ల ఫీలింగ్ బాధ చాలా. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ అయితే రేపు చెప్పేస్తాను. మన ముందుగా మన ఛానల్ అయితే చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోకుండా, ఒక లైక్ చేయకుండా మిస్ కాకండి ప్లీజ్. ఒకటే ఒక లైక్.